ఇంకా ఫైనల్లీ నేను అనుకున్నదైతే నెరవేర్చుకున్నాను అనమాట. ముందుగా అయితే అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మార్నింగ్ ఒక వీడియో పెట్టినెంబడే three point three K views వచ్చినాయి, కానీ కనీసం అందులో టెన్ మెంబర్స్ అన్నా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. వీడియో చూసిన వెంటనే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఒక్కసారి ప్రెస్ చేసుకొని పట్టుకోవచ్చు కదా, సబ్స్క్రైబ్ అయితే అయిపోతుంది ఛానల్. ఇంకా మేము ఏం వీడియోస్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది అన్నమాట. అందరైతే బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. నేను మార్నింగ్ చెప్పిన కదా, ఎందుకో మా సాత్విక్ గానికి వచ్చేసరికి విధి సహకరించదని చెప్పేసి, అదైతే నిజమే అండి. ఎందుకంటే పాపకి ఏదైనా సరే సడన్గా అనుకోకుండా అన్నీ జరిగిపోతుంటాయి. అదేంటో చిన్నోడి దగ్గరికి వచ్చేసరికి అన్నీ ఆగిపోతుంటాయి, నాకే అర్థం కాదు. చిన్నప్పటి నుండి అయినా సరే నేను చూస్తున్నా, అసలు ఫస్ట్ బర్త్డే అయినా పాపది ఏదైనా చాలా గ్రాండ్గా చేసినాం. పాపం చిన్నోడి కాడికి వచ్చేసరికి మా దగ్గర డబ్బులు ఉండవు, సంథింగ్ మా ఇంట్లో ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది. కానీ చూద్దాం, వాని కూడా ఒక ఏదైనా ఒక ఫంక్షన్ పెద్దగా చేయాలనుకుంటున్నాము. ఆ దేవుడు కనికరిస్తే చేస్తానేమో తెలియదు, కానీ ఇప్పటికైతే వానికి ఎప్పుడు గుడ్ లక్ లేదు, ఎప్పుడు బ్యాడ్ లక్ అని చెప్తా. ఏది వాని కోసం చేద్దాం అనుకున్నా సరే ఏదో ఒక రకంగా అయితే చెడు కలుగుతూనే ఉంటుంది. అసలు చూడండి, టూ డేస్ నుండి వాని కోసం నేను చాలా ప్రిపేర్ అవుతున్నా. ఎందుకంటే వాడు ఎప్పటి నుండో అడుగుతుండు, మమ్మీ ఎప్పుడు అక్కనే రెడీ చేస్తావా, నన్ను రెడీ చేయవా అని. నిజానికి గర్ల్స్కి రెడీ చేసినంత అబ్బాయిలకి ఏముంటుంది చెప్పండి, ఒక ప్యాంట్ ఒక చొక్కా వేస్తే అయిపోతుంది. సో అందుకని నేను కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టాను మన పైన. సరే ఇప్పుడు కాకపోతే ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చేస్తానో లేదో, నేను ఇంట్లో ఉంటానో ఉండనో, అంటే మేకప్ ఆర్డర్స్ ఏమైనా ఉండొచ్చు, సెలూన్లో నాకు లీవ్ ఇస్తారో లేదో తెలియదు కదా. సరే ఉన్నప్పుడే యూజ్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా నేనైతే సాత్విక్ గాని కోసం నానా కష్టాలు పడి కాస్ట్యూమ్ అయితే తీసుకొచ్చిన. ఇంకా దానికి తోడు మార్నింగ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ స్టేటస్ చూసిండు అన్నమాట. తను వాళ్ళ ఫ్రెండ్ కృష్ణుడి గెటప్ వేసుకుండు. ఇంకా అప్పటి నుండి నన్ను లిటరలీ చెప్తున్నా, దగ్గర దగ్గర ఒక థర్టీ టైమ్స్ ఫార్టీ టైమ్స్ అడిగి ఉండుండొచ్చు అన్నమాట, మమ్మీ నన్ను కృష్ణునిలా రెడీ చేయవా, మమ్మీ నన్ను కృష్ణునిలాగా రెడీ చేయవా అని. సో ఇక నాకు కూడా ఎట్లా అనిపించింది, సరేలే ఒకసారి చేసే వాడి కూడా వాని కోరిక తీర్చినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఎప్పుడో ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ చేసిన, అయిపోయేసరికి అయితే ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయింది అసలు. కానీ నిజంగా చాలా అంటే చాలా క్యూట్ అనిపిస్తున్నాడు కదా. నిజంగా నేనంటే తల్లి నాకు అలా అనిపిస్తుండొచ్చు, మీరు కూడా ఇంకా నిజంగా చెప్పండి ఎంత బాగుంది కదా, వానికి సెట్ అయింది అసలు, ఫుల్గా సెట్ అయింది. ఇంకా నేనైతే పెద్దగా మేకప్ కూడా ఏం వేయలేదు, జస్ట్ కొంచెము ఫౌండేషన్ వేసి కొంచెము పౌడర్ వేసి ఇంకా కొంచెం లిప్స్టిక్, వాడేంటంటే ఐ మేకప్ చాలా అడుగుతుండు అన్నమాట. రీల్స్లలో చూస్తుంటే మొత్తం బ్లూ కలర్ ఇట్లా కనిపిస్తూ ఉంది కదా, ప్రతి ఒక్క రీల్ వచ్చినప్పుడు ఊరికొస్తూ ఉండు, నన్ను తీసుకుపోతూ ఉండు, మమ్మీ నాకు ఇట్లే కావాలని పర్టికులర్గా చూపిస్తుండు. సో అందుకని ఐ మేకప్ అంతగానం వేయాల్సి వచ్చింది. నేను ఐ మేకప్ వేయొద్దు అనుకున్నా, కాకపోతే వాడైతే అసలు చంపేస్తుండు, మమ్మీ నాకు అట్లే కావాలి పర్టికులర్గా పిక్చర్స్ చూపించి మరీ నాకు చెప్తుండు. సరేలే అని చెప్పేసి వాడికి ఇష్టం వచ్చినట్లే ఇక అయితే చేశాను. కానీ నిజం లుక్ అయితే అద్దరిపోయింది అసలు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మరి నా బంగారం ఎలా ఉండో మీరే చెప్పాలి చూసిన వాళ్ళైతే. మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఒకసారి వాళ్ళని కూడా ఇలా రెడీ చేయండి అబ్బా. ఎందుకంటే పెద్దగా అయితే వాళ్ళు రెడీ అవ్వలేరు, అవుదామన్నా కానీ అప్పుడు వాళ్ళు ఎలా ఉంటారో తెలీదు. సో వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే మంచి ప్రతి ఒక్క మూమెంట్ని రెడీ చేయించి వాళ్ళని చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ చేయాలన్నమాట. అంతే వీడియో గైస్, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక్కడ చూడండి అసలు ఎంత మంచిగా స్మైల్ ఇస్తుండో అసలు, చాలా అంటే చాలా క్యూట్గా ఉండు కదా అసలు.